జగనన్న చెప్పారు అంటే చేస్తారంతే. ఆయన రాష్ట్రం అంతటా కూడా పాదయాత్ర చేసి ప్రజలతో మమేకమై అన్ని వర్గాల ప్రజల తాలూకా సమస్యలు తెలుసుకొని సంక్షేమ పథకాలను రూపకల్పన చేసి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా ఇంటి వద్దకే ప్రయోజనాలు అందించారో మనం చూసాం. దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా ప్రజల అకౌంట్లోకే డబ్బులు జమ అయ్యే విధంగా సుమారు మూడు లక్షల కోట్లకు పైగా ఏ రకంగా అందించారో మనం చూసాం. అలాగే సంక్షేమ పథకాల ద్వారా సుమారు రెండు లక్షల కోట్లకు పైగా ఏ రకంగా ప్రజలకు అందించారో మనం చూసాం. మహిళల రక్షణ భద్రత కోసం దిశ యాప్ని తీసుకురావటం, అలాగే నామినేటెడ్ పదవుల్లో మహిళలకి యాభై శాతం అవకాశం కల్పించడం, సంక్షేమ పథకాల్లో తొంభై శాతం మహిళలే లబ్ధిదారులుగా ఉండే విధంగా చూడటం, మరి గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకి అన్ని గ్రామాల్లోనే అందుబాటులోకి వచ్చే విధంగా రైతు భరోసా కేంద్రాల్ని ఏర్పాటు చేసి ఏ రకంగా చేపట్టుకుని ముందుకు నడిపించారో మనం చూసాం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అతిపెద్ద సమస్య పేదరికం అని ఆయన గమనించి సంక్షేమం అనేది తాత్కాలికమైనటువంటి సహాయం మాత్రమే, దీన్ని తొలగించాలి, పేదరికాన్ని తొలగించాలి అంటే విద్య ఒక్కటే మార్గం అని చెప్పి ఆయన గట్టిగా నమ్మి లక్షల కోట్లు ఖర్చు చేసి గ్రామాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం విద్యను ఏ రకంగా అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది పేద విద్యార్థులకి డాక్టర్ చదవాలి అనే కల కలగానే మిగిలిపోతుంది. ప్రతి గ్రామంలో కూడా ఒక డాక్టర్ని తయారు చేయాలి, ఆ గ్రామంలో వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొని రావాలి అని చెప్పి మరి ఒక గట్టి సంకల్పంతో ఒకే నోటిఫికేషన్ ద్వారా పదిహేడు మెడికల్ కాలేజెస్ని తీసుకొచ్చి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కోవిడ్ లాంటి విపత్తులను ఎదుర్కొంటూ కూడా ఐదు మెడికల్ కాలేజెస్కి శాంక్షన్స్ తీసుకొచ్చి ని నిర్మించి ఈరోజు ఏ రకంగా వైద్య విద్యను అందుబాటులోకి తీసుకొచ్చారో మన కళ్ళ ముందే కనిపిస్తుంది. మరి ఈ రకంగా సంక్షేమాన్ని అలాగే అభివృద్ధిని మరి నాలుగు పోర్ట్లు, పది షిప్పింగ్ హార్బర్లు తీసుకొచ్చారు. మరి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశారు. మరి అలాగే వాలంటీర్ వ్యవస్థను స్థాపించే సుమారు రెండు లక్షల పైగా ఉద్యోగ కల్పన చేశారు. సచివాలయాలను ఏర్పాటు చేసి ఈ రకంగా అన్ని వర్గాల ప్రజలకు కూడా సంతృప్తికరమైనటువంటి ప్రయోజనాలు అందించినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ప్రజలకు ఇచ్చిన మాట కోసం ఎన్ని సవాళ్ళైనా ఎదుర్కొంటూ వెన్ను చూపకుండా ఎంతవరకైనా పోరాడినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మళ్ళీ అలాంటి ఒక సువర్ణమైనటువంటి యుగం రావాలి అంటే జగనన్న పాలన రావాలి, జగనన్న ముఖ్యమంత్రి కావాలి అని రాష్ట్ర ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. మరి ఈరోజు జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఆయన జగనన్న ఎన్నో వసంతాలు జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ thank you.